శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు సర్కిల్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ శివరామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా పొదలకూరు మనబోలు మండలాల స్టేషన్ పరిధిలో ప్రాంతాల ప్రజలకు మరియు వైసీపీ కార్యకర్తలకు పలు సూచనలు అందజేశారు రెడ్డి పర్యటన సందర్భంగా భద్రతా దృష్ట్యా ఆయనకు దగ్గరకు వెళ్లడం కానీ జన సమీకరణ ఏర్పాటు చేసిన ర్యాలీలు నిర్వహించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు మండలంలోని ప్రజలు వైసీపీ కార్యకర్తలు సహకరించాలని కోరారు రెడ్డి గారు ఉదయం పది గంటల నుంచి చెముడుగుంట వద్ద హెలికాప్టర్లో నెల్లూరులో దిగుతారండి అక్కడి నుంచి జైల్లో సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి తదనంతరం నెల్లూరు టౌన్లో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారింటికి వెళ్ళి వారిని కలిసి కలవడం జరుగుతుంది తర్వాత మళ్ళా హెలిపాడ్కి వచ్చి తెలుగు ప్రయాణం అవుతారు అయితే ఈ ప్రోగ్రాంకి నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి గారి అర్జీ మేరకు వ్రాతపూర్వక అభ్యర్థంలో జనాల్ని సమీకరించడం లేదని ప్రోగ్రాంని అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరగా ఇన్ఛార్జీ ఎస్పి ప్రకాశ్ మిల్లా ఎస్పీ గారు అలాగే నెల్లూరు అడిషనల్ ఎస్పి గారు వారికి దానికి అనుగుణంగా కొన్ని షార్ట్ లోబడి పర్మిషన్ ఇవ్వడం జరిగింది వారు కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు ఆర్గనైజ్ చేస్తే జన సమీకరణ చేయడం లేదని తెలుపునందున వైఎస్ఆర్సిపి నాయకులు మొదలపూర్ వాళ్ళకి అలాగే మనుభూ మండలాల కార్యకర్తలకి ప్రజలకు కూడా తెలియజేయాలంటే దయచేసి ఎవరు కూడా జన సమీకరణ చేయవద్దు రోడ్ షోలకు కానీ అట్లాగే సభలు సమావేశాలు ర్యాలీలకి పోలీసు వారి అనుమతి లేదు కాబట్టి ఎవరు కూడా జన సమీకరణ చేయవద్దని వాటికి వాహనాలు అట్లాంటివి సమకూర్చవద్దు అని తెలియపరచడం జరుగుతుంది ఈ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది ఈరోజు రేపు కూడా పొదల్పూర్ మండలంలో అన్ని గ్రామాల్లో అట్లాగే మనుగోలు మండలం అన్ని గ్రామాల్లో కూడా ఎవరు కూడా సభలు సమావేశాలు ర్యాలీలు అట్లాంటివి జరపవద్దు అట్లాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయవద్దు ఫ్లెక్సీలు అట్లాగే పోస్టర్స్ లాంటిలో రెచ్చగొట్టే విధంగా పాంప్లెట్స్ పట్టుకోవటం కానీ అట్లాంటివి చేయొద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం అన్ని ఏరియాల్లో కూడా సీసీ కెమెరాలు డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంటుంది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాము సజావుగా సాగేందుకు ప్రజలు అట్లాగే కార్యకర్తలు అందరూ సహకరించాలని పోలీసు వారి నిబంధనలకు లోబడి ఉండాలని కోరుతున్నాం ఒకవేళ ఉల్లంఘించినట్లయితే దానికి అనుగుణంగా చట్టప్రకారం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో అందరూ పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నారు